టాలీవుడ్లో నందమూరి కుటుంబం అంటే ఎంతో క్రేజ్ ఉంది. నందమూరి ఫ్యామిలీ నుంచి బాలకృష్ణ, ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ ప్రస్తుతం హీరోలుగా రాణిస్తున్నారు. అటు బాలయ్యకు ఎంత క్రేజ్ ఉందో ఇటు తారక్ కూడా అంతే క్రేజ్ ఉంది. వీళ్ళ సినిమాలు విడుదలవుతున్నాయంటే చాలు బాక్సాఫీస్ దగ్గర పండుగ వాతావరణం కనిపిస్తుంది. గత ఏడాది బాలయ్య వరుసగా రెండు సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్లనందుకుని తనకు టాలీవుడ్లో ఎదురులేదని నిరూపించుకున్నాడు. అయితే తారక్ నుంచి సోలోగా సినిమా వచ్చి దాదాపు 5 ఏళ్లవుతోంది. అరవింద సమేత వీరరాఘవ తర్వాత ఇప్పటి వరకు తారక్ నుంచి సోలోగా సినిమా రాలేదు. మధ్యలో RRR cinema వచ్చినా అది మల్టీ స్టారర్ మూవీ కావడంతో తారక్ సినిమా కోసం నందమూరి ఫ్యాన్స్ ఎంతో ఎదురు చూస్తున్నారు. అయితే నందమూరి అభిమానుల్లో ప్రస్తుతం చీలికలు వచ్చినట్టు స్పష్టమవుతోంది. కొంతకాలంగా Jr NTR, నందమూరి balakrishna మధ్య గ్యాప్ కొనసాగుతున్నట్టు ప్రచారం సాగుతోంది. దీనికి కొనసాగింపు అన్నట్టు హైదరాబాదులోని ntr ghat సాక్షిగా మరో ఘటన చోటు చేసుకుంది. senior ntr వర్ధంతి సందర్భంగా బాలయ్య, తారక్ మధ్య విభేదాలు బయటపడటం ఇప్పుడు మరింత కాకరేపుతోంది. ముఖ్యంగా ntr ghat వద్ద జరిగిన ఓ ఘటన నందమూరి అభిమానుల మధ్య చర్చకు దారితీసింది. senior ntr వర్ధంతి సందర్భంగా నివాళులర్పించేందుకు అటు తనయుడు బాలయ్య, ఇటు మనువడు Jr NTR ఇద్దరూ ఎన్టీఆర్ ఘాటుకు వెళ్లారు. అయితే వీళ్ల రాక గురించి ముందే సమాచారం అందటంతో నందమూరి ఫ్యాన్స్ పెద్ద ఎత్తున ఎన్టీఆర్ ఘాటుకు చేరుకున్నారు. అంతేకాకుండా తారక్ అభిమానులైతే ఫ్లెక్సీలతో ఆయనకు స్వాగతం పలికారు. ఓ అభిమాని అయితే ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా విచ్చేస్తున్న తారక్కు ఘనస్వాగతం అంటూ భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేయించాడు. అయితే బాలయ్య వచ్చినప్పుడు ఆయన కంట ఈ ఫ్లెక్సీ కనిపించింది. దీంతో వెంటనే వర్ధంతి కార్యక్రమానికి స్వాగతం చెప్తూ ఫ్లెక్సీలు కట్టించడమేంటి అంటూ బాలయ్య గరం గరం అయ్యాడు. వెంటనే ఈ ఫ్లెక్సీలను తొలగించాలని తన అనుచరులకు ఆదేశాలు జారీ చేశాడు. దీంతో బాలయ్య వెళ్ళిపోగానే ఆయన అనుచరులు ఫ్లెక్సీలను తొలగించారు. ఈ దృశ్యాలు మీడియా కంటపడడంతో పెద్ద రచ్చే జరిగింది. బాలయ్య కావాలనే ఎన్టీఆర్ ఫ్లెక్సీలను తొలగించాలని చెప్పాడని తారక అభిమానులు తప్పుగా అర్థం చేసుకున్నారు. దీంతో సోషల్ మీడియాలో ఇరు వర్గాల అభిమానుల మధ్య మాటల యుద్ధం జరిగింది.
కొంతకాలంగా టీడీపీకి Jr NTR పూర్తిగా దూరంగా ఉంటున్నారు. విజయవాడలో హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు మార్పు, అసెంబ్లీలో చోటు చేసుకున్న పరిణామాలపై చంద్రబాబు కంటతడి పెట్టిన సమయంలోనే Jr NTR స్పందనపై పలువురు టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు అరెస్టు సమయంలోనూ తారక్ స్పందించకపోవటం పెద్ద దుమారమే రేపింది. దీంతో బాలయ్య కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు అరెస్టుపై Jr NTR స్పందించకపోయినా I don't care అంటూ బాలయ్య చేసిన వ్యాఖ్యలు వివాదానికి ఆజ్యం పోశాయి. ఈ పరిణామాలతో ఎన్టీఆర్ అభిమానులు రెచ్చిపోతున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు సమావేశాలు, టీడీపీ సభల్లో తారక్ అభిమానులు తమ హీరో జెండాలతో ప్రదర్శనలు చేస్తున్నారు. అంతేకాకుండా తారక్ సీఎం అంటూ నినాదాలు కొనసాగిస్తున్నారు. అయితే బాలయ్య వ్యాఖ్యలు ఎన్టీఆర్ను ఉద్దేశించి చేసినవి కాదని టీడీపీ అభిమానులు స్పష్టం చేస్తున్నారు. బాలయ్య అన్నది తారక్ను కాదని, ఎన్టీఆర్ వర్ధంతి కోసం కట్టిన ఫ్లెక్సీలే బాలయ్య కోపానికి కారణమని చెబుతున్నారు. నందిపాటి మురళి అనే అభిమాని ఎన్టీఆర్ వర్ధంతికి విచ్చేయనున్న అభిమానులకు స్వాగతం సుస్వాగతం అని ఫ్లెక్సీలు వేయించాడు. దీంతో వర్ధంతికి స్వాగతం అని ఎందుకు వేశారని, ఈ ఫ్లెక్సీ చూడగానే బాలయ్యకు కోపం వచ్చిందని, అందుకే ఫ్లెక్సీలను తొలగించమని బాలయ్య చెప్పారని టీడీపీ అభిమానులు క్లారిటీ ఇస్తున్నారు. మరి ఇప్పటికైనా బాలయ్య ఆవేదనను తారక్ ఫ్యాన్స్ అర్థం చేసుకుంటారో లేదో కాలమే సమాధానం చెప్పాలి. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.